ఓం సాయిరాం శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై తొమ్మిది శ్రీ నమ శ్రీ నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు గంధర్వపురంలో సోమనాథుడని సదాచార సంపన్నుడైన వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడు అతనిది అపస్తంభ శాఖ సౌనక గోత్రం అతని భార్య గంగాంబకు అరవై ఏళ్ళు నిండిన సంతతి కలగలేదు ఆమె నిత్యము శ్రీగురుని దర్శించి వారి పాదాలను పూజించి ఇచ్చి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి వస్తుండేది ఇలా ఆమె కొన్ని సంవత్సరాలు తదేక దీక్షతో చేస్తుండేది ఒకనాడు స్వామి నవ్వుతూ ఆ మహా ఇల్లాలితో అమ్మ ఇన్నాళ్ళుగా మమ్మల్ని సేవిస్తున్నావు నీ అభిష్టమేమిటో ఎన్నడూ చెప్పలేదే ఇప్పటికైనా చెబితే గౌరీనాథుని కృప వలన నీ కోరిక నెరవేరుతుంది అన్నారు ఆమె ఎంతో సంతోషించి దోషలు ఒగ్గి కన్నీరు కారుస్తూ ఇలా చెప్పుకున్నది స్వామి కొడుకులు లేని వారికి పుత్రగతులు ఉండవంటారు కదా అందువలన గుడ్రాలుగా ఉండడమే మహా దోషమైంది నేను మహా పాపిష్టినైన కారణంగానే నాకు బిడ్డలు కలగలేదని అందరూ నన్ను ఏవగించుకుంటున్నారు దానికి తోడు మాతృత్వం లేకుంటే స్త్రీల జీవితాలకు సంతృప్తి కలగదు కదా పితృదేవతలు కూడా తమ కులంలో ఒక మగబిడ్డ జన్మిస్తే తమకు తిలోదకాలు లభిస్తాయని ఎంతో ఆశతో ఎదురుచూస్తుంటారు బిడ్డలు లేని ఇల్లు ఇల్లే కాదు అలాంటప్పుడు చంకన బిడ్డనెత్తుకునే అదృష్టానికి నేను నోచుకోలేదు అలాగే నాకు అరవై ఏళ్ళు నిండిపోయాయి మాకు మా పితృదేవతలకు తిలోదకాలు ఇచ్చేవాడు లేకుంటే మాకు పున్నామ నరకం తప్పదాయే స్వామి అయిందేదో అయిపోయింది మరో జన్మలోనైనా నాకు బిడ్డలు కలిగేలా అనుగ్రహించండి చాలు అని ఆమె ఆయన పాదాలకు నమస్కరించింది శ్రీగురుడు నవ్వుతూ కోసి పిచ్చి తల్లి ఏమి కోరిక కోరావమ్మా ఎప్పుడో రాబోయే జన్మ సంగతి ఇప్పుడెందుకు అప్పుడు బిడ్డలు కలిగిన వాళ్ళు మేమిచ్చిన వరం వలన కలిగినట్లు నీకెలా తెలుస్తుంది నీవు నిత్యము మమ్మల్ని ఇంత శ్రద్ధగా సేవించినందుకు మాకెంతో సంతోషమైంది కనుక నీవు కోరినది ఈ జన్మలోనే లభించేలా వరమిస్తున్నాము కొంతకాలంలోనే నీకు ఒక కూతురు ఒక కొడుకు కలుగుతారు అని ఆమెను దీవించారు అప్పుడు గంగాంబ తన కొంగును ముడివేసుకొని స్వామికి నమస్కరించి స్వామి ఒక మనవి చేసుకుంటాను నాపై కోపగించవద్దు నేను బిడ్డల కోసం ఎన్నో తీర్థయాత్రలు చేశాను పుణ్యతీర్థాలలో స్నానం చేశాను రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే బిడ్డలు కలుగుతారని లోకులు చెప్పింది నమ్మి కనిపించిన రావి చెట్టుకల్లా ఇంతవరకు ప్రదక్షిణలు నమస్కారాలు చేసి చేసి అలసిపోయాను అలానే నా వయస్సంతా చెల్లిపోయింది ఇటువంటి నాకు మీ వరమేలా ఫలించగలదా అని ఆలోచనగా ఉన్నది అలా అని త్రిమూర్తి స్వరూపులైన మీ వాక్కు ఎన్నటికీ వ్యర్థం కాదన్న ధైర్యం లేకపోలేదు అట్టి విశ్వాసంతోనే ఇలా కొంగును ముడివేసుకున్నాను ఇంతకు నాకు కలిగిన సందేహం ఇది నేను వచ్చే జన్మలోనైనా బిడ్డలు కలగాలని కోరుకుంటుంటే మీరు ఇప్పుడే ప్రసాదిస్తానన్నారు అయినప్పటికీ ఇన్నాళ్ళుగా నేను కాళ్ళు నొప్పులు పుట్టేలాగా రావి చెట్టుకు ప్రదక్షిణం చేసినందువల్ల కలిగిన ప్రయోజనం ఏమిటి అని విన్నవించింది ఆమె ఆవేదన చూసి నవ్వి శ్రీగురుడు ఇలా చెప్పారు అమ్మాయి నువ్వు చేసిన అశ్వద్ధ పూజ వలన నీకెంతో పుణ్యం లభించింది ఇప్పుడు అవివేకంతో నీవు దాన్ని నిందించి ఆ పుణ్యం కాస్త పోగొట్టుకోకు నా మాట విని ఇక నుండి ఈ సంగమంలో ఉన్న ఈ రావి చెట్టుకు మాకు కలిపి నిత్యము ప్రదక్షిణ పూజ చేస్తుండు మేమెప్పుడు అశ్వద్ధ వృక్షంలో ఉంటాము అందువల్లనే పురాణాలన్నీ దాన్ని అశ్వథ నారాయణుడని కీర్తించాయి గంగాంబ స్వామి అట్టి విశ్వాసం నాలో నిలిచేందుకు అశ్వద్ధ వృక్షం యొక్క ప్రాశస్త్యం వివరించండి అప్పుడు తగిన శ్రద్ధ భక్తులతో దీనిని సేవించగలుగుతాను అన్నది శ్రీగురుడిలా చెప్పసాగారు అశ్వద్ధ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు దాని మహత్యం గురించి బ్రహ్మాండ పురాణంలో నారద మహర్షి చెప్పాడు అశ్వద్ధమే నారాయణ స్వరూపం ఆ వృక్షం యొక్క మూలమే బ్రహ్మ దాని మధ్య భాగమే విష్ణువు దాని చివరి భాగమే శివుడు కనుక దానిని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే అలానే త్రిమూర్తులు దాని యొక్క దక్షిణ పడమర ఉత్తర దిక్కులలోని కొమ్మలు తూర్పు దిక్కునున్న కొమ్మల్లో ఇంద్రాది దేవతలు ఉంటారు దాని వ్రేళ్ళల్లో మహర్షులు గో బ్రాహ్మణులు నాలుగు వేదాలు ఉంటాయి సప్త సముద్రాలు పుణ్య నదులు తూర్పు కొమ్మలలో ఉంటాయి ఆ చెట్టుకు యొక్క మూలంలో ఆకారము మనులో ఊకారము దాని పండ్లు మకారము ఆ వృక్షమంతా కలిసి స్వరూపమే ఇక ఆ చెట్టు యొక్క మహిమ ఎవరు వర్ణించగలరు అది సాక్షాత్తు కల్పవృక్షమే ఈ వృక్షాన్ని సేవించవలసిన విధానము నారద ఇలా చెప్పారు అశ్వత్థ ప్రదక్షిణం చైత్ర ఆషాఢ పుష్యమాసాలలోను గురుశుక్ర మౌడ్యాలలోను కృష్ణపక్షంలోను ప్రారంభించకూడదు శుభముహూర్తంలో స్నానాదులు చేసుకుని శుచి అయి ఉపవసించి మరీ ప్రారంభించాలి అది సోమ శుక్రవారాలలోనూ సంక్రమణ సమయాలు మొదలగను నిశిద్ధ సమయాలలోనూ రాత్రి భోజనమయ్యాక ఈ వృక్షాన్ని సేవించకూడదు సాధకులు మొదట ఆత్మస్థుతి పరనింద జూదము అసత్యములను విడిచిపెట్టాలి ప్రవహిస్తున్న నీటిలో గుడ్డలతోనే స్నానం చేసి ఉతికిన గుడ్డలు ధరించి మొదట గణపతిని పూజించి కలశాలలో గంగా యమునలను పూజించాలి అప్పుడు సంకల్పం చెప్పి అశ్వద్ధ వృక్షానికి భక్తితో ఏడుసార్లు సార్లు అభిషేకం చేయాలి అప్పుడు మరలా స్నానం చేసి దేవతామయమైన ఆ వృక్షానికి పురుష సూక్త విధానంగా షోడోపచార పూజ చేయాలి అప్పుడు పీతాంబరం ధరించిన నారాయణ్ణి ఎనిమిది బాహువులు గలవాణిగా ధ్యానించాలి తరువాత విష్ణు సహస్రనామం చదువుతూ కానీ మౌనంగా కానీ ఎంతో నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి ప్రతి ప్రదక్షిణానికి మొదట చివర నమస్కారం చేయాలి ఇలా రెండు లక్షలు ప్రదక్షిణాలు చేస్తే సర్వపాపాలు నశించి నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి త్రికరణ శుద్ధిగా దానిపై దృష్టిని నిలిపి బిడ్డలు కలగాలన్న సంకల్పంతో ప్రదక్షిణ చేస్తే తప్పక కలుగుతారు శనివారం నాడు ఈ చెట్టును త్రాకి మృత్యుంజయ మంత్రం జపిస్తే మృత్యు భయం తొలుగుతుంది అశ్వత్థాన్ని పూజించాక ఒక మంత్రం విశ్వాసంతో జపిస్తే శని దోషం కూడా తొలగి అభిష్ట శుద్ధి కలుగుతుంది గురువారము అమావాస్య కలిగిన రోజున రావి చెట్టు నీడన స్నానం చేస్తే పాపం నశిస్తుంది అక్కడ వేద విప్రునికి మృష్టాన్నం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలం ఉంటుంది అక్కడ చేసిన గాయత్రి మంత్ర జపం వలన నాలుగు వేదాలు చదివిన ఫలితం ఉంటుంది రావి చెట్టును స్థాపిస్తే నలభై రెండు తరాల వారికి స్వర్గం లభిస్తుంది దాన్ని కొట్టివేయడం మహాపాపం పైన తెలిపిన రీతిన ప్రదక్షిణలు చేశాక ఆ సంఖ్యలో పదవ వంతు హోమము అందులో పదవ వంతు బ్రాహ్మణ సమారాధనము చేయాలి ఈ వ్రతకాలంలో బ్రహ్మచర్యం అవలంబించాలి ఉద్యాపన తర్వాత బంగారు రావి చెట్టును అలంకరించిన దూడలను గురుడ్డతో కప్పిన నువ్వుల రాశిని ఉదారమైన దక్షిణులతో సౌశీల్యవంతులు కుటుంబీకులు అయిన వేద విప్రులకు దానం ఇవ్వాలి ఇలా చేస్తే తప్పక అభిష్టం సిద్ధిస్తుంది అమ్మ అశ్వత్థ మహత్యం తెలిసింది కనుక ఇంకా దానిని నిందించక ఎట్టి సంశయం పెట్టుకోకుండా అలా చేయి నీ అభిష్టం నెరవేరుతుంది అప్పుడు గంగాంబ స్వామి అరవై సంవత్సరాలు నిండిన నేను పుట్టుక నుండి పంత్యను నాకు బిడ్డలేలా కలుగుతారు అయినా నాకేమి ప్రత్యక్షంగా మీ పాదాలుండగా మరలా ఈ రావి చెట్టును సేవించడం ఎందుకు అనిపిస్తున్నది ఏమైనప్పటికీ గురువు మాట కామదేను అని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి కనుక నమ్మి శుద్ధిగా సేవిస్తాను అని చెప్పింది ఆమె నాటి నుండి మూడు రోజులు ఉపవసించి మూడు పూటల షట్కూల తీర్థంలో స్నానం చేసి గురువు చెప్పినట్లు అశ్వత్థాన్ని సేవించి దానికి ఏడు బిందలు నీళ్లు పోసి శ్రీ గురువు సహితంగా దానిని పూజించింది ఆ మూడు రాత్రులు ఆ దంపతులు సంగమంలోనే ఉన్నారు మూడవ నాటి రాత్రి ఆమెకు స్వప్నంలో ఒక బ్రాహ్మణుడు కనిపించి అమ్మాయిని కోరిక తీరింది ఉదయమే శ్రీగురుని పూజించి ఆయన ఇచ్చిన ప్రసాదం అక్కడికక్కడే తిను అన్నాడు అలాగే నాలుగవ రోజు ఉదయం సంగమంలో అశ్వత్థాన్ని సేవించి ఆ దంపతులు మఠానికి వచ్చారు ఆమె ప్రదక్షిణం చేసి సమర్పించగానే శ్రీగురుడు నవ్వి రెండు పండ్లు ఆమెకిచ్చి మీ లక్ష్యం నెరవేరింది పారణ అయ్యాక నీవు పండ్లు తిను నీకొక కూతురును కొడుకును ఇస్తున్నాను ఇంటికి వెళ్ళి పారణ భోజనం చేసి బ్రాహ్మణులకు దానమివ్వు అని చెప్పారు ఆమె అలానే చేసింది ఆ రోజే సూర్యాస్తమయ సమయానికి ముందే ఆమె రజస్వల అయింది నాలుగవ రోజున స్నానం తర్వాత ఆమె భర్తతో కూడా శ్రీగురిని వద్దకు వచ్చి గురు పూజ చేసింది శ్రీగురుడు నీకు పూర్ణాయష్కులైన బిడ్డలు కలుగుతారు నీకు ముక్తి లభిస్తుంది అన్నారు ఐదవ రోజున భర్తృ సమాగమం వలన ఆమె గర్భం ధరించింది ఆమె భర్త ఎంతో సంతోషించి వంశవనము ఎనిమిదవ నెలలో సీమంతము మొదలగున సంస్కారాలన్నీ ఘనంగా జరిపించాడు ఆమె ఏడవ మాసంలో మళ్ళీ శ్రీగురిని దర్శించి ఆశిస్సులు పొందింది అప్పుడు శ్రీగురుని ఆజ్ఞ మేరకు ఆ పండు ముత్తైదువ వాయన దానం ఇచ్చింది నల్లని వెంట్రుక ఒక్కటైనా లేకుండా జుట్టు నేర్చి పళ్ళన్ని పట్టు తప్పిన తర్వాత కూడా ఆ వయసులో ఆమె గర్భవతి ఎలా అయిందని ఆశ్చర్యంతో అందరం ముక్కున వేలేసుకున్నారు శ్రీగురుని మహిమ ఎంతటిదో అందరికీ అర్థమైంది ఆమెకు నవమాసాలు నిండాక ఒక శుభముహూర్తంలో ఆమెకు ఆడపిల్ల పుట్టింది దైవజ్ఞులు ఆమె శుభజాతకురాలని చెప్పారు ఆ బిడ్డకు శ్రీగురుని పేరిట సరస్వతి అని పేరు పెట్టుకున్నారు పదకొండవ రోజున ఆ బాలింతరాలు నడుము కట్టు వేసుకుని బిడ్డనెత్తుకొని భర్తతో కలిసి శ్రీగురిని దర్శించింది బిడ్డను ఆయన ముందుంచి వంద్యమైన వృక్షము మీ కటాక్షంతో ఫలించింది అది సుఫలమైతే బాటసాలు సేవిస్తారు వ్యర్థఫలానికంటే వంద్యత్వమే మేలు అని శ్రీగురిని పాదాలకు నమస్కరించింది స్వామి వాత్సల్యంతో పుత్రవతి లేవవమ్మ అని బిడ్డను చూసి ఇది ఆడపిల్లే కాని మగపిల్లవాడుగా ఆడే అంటూ ఆమెను చూసినవి ఇంకా సందేహం అక్కర్లేదు నీ కొడుకు కూడా పుడతాడు అని చెప్పారు అప్పుడు ఆ పసిబిడ్డను తన చేతిలోకి తీసుకుని నిమురుతూ ఈ బిడ్డ దీర్ఘాయుష్యువు సౌభాగ్యము సౌశీల్యములతో ప్రసిద్ధికి ఎక్కుతుంది ఆమెకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది ఈమె సౌశీల్యం గురించి విని ఈమె దర్శనానికి దక్షిణ దేశం నుండి ఒక రాజు కూడా వస్తాడు మీకు వేదశాస్త్ర పారంగతుడు మహా ఐశ్వర్య సంపన్నుడు అల్లుడుగా దొరుకుతాడు కానీ మీకు ఎలాంటి కొడుకు కావాలి వంద సంవత్సరాలు జీవించే మూర్ఖుడు కావాలా లేక ముప్పై సంవత్సరాల ఆయుష్ గల విద్వాంసుడు కావాలా అన్నారు గంగామ్మ విద్యావంతుడు సుగుణాల సంపన్నుడు అయిన కొడుకునే ప్రసాదించండి అతనికి ఐదుగురు పిల్లలు కలిగేలా దీవించండి అని చెప్పి స్వామికి నమస్కరించింది స్వామి తదాస్తు అని ఆమెను దీవించి పంపివేశారు ఒక సంవత్సరంలో ఆమెకు కొడుకు పుట్టాడు అతనికి కూడా నృసింహ అని శ్రీగురుని పేరే పెట్టారు వాడు కొంతకాలానికి మహాపండితుడై ఐదుగురు బిడ్డలను కన్నాడు గంగమ్మ కూతురు సరస్వతికి కూడా గొప్ప యజ్ఞ దీక్షితునితో వివాహమైంది అతని చేత యజ్ఞాలు చేయించుకోవడానికి కాశీ నుండి శ్రీమంతులు పండితులు వచ్చి అతన్ని తీసుకువెళ్తుండేవారు శ్రీ గురుకృప ఎంతటిదో చూసావా నామధారక వారి అనుగ్రహంతో అసాధ్యమైనది కూడా సాధ్యమవుతుంది వారిని దృఢ విశ్వాసంతో సేవించడమే మన కర్తవ్యం శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీ పాదశ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతై నమ